సభాధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు సందా మధుసూదన్ రావు గారికి, వివిధ రకాల ఉన్న హోదాలో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అయ్యా సిద్ధయ్య గారు, మీరు గతంలో మీరే మీ ముఖ్యమంత్రిని వేడుకున్న రోజులు మర్చిపోయారా? నిన్నగాక మొన్న 3 రోజుల కిందట చిన్న పిల్లలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అంగన్వాడీ పిల్లలు ఇచ్చిన కంప్లైంట్ కి మీ అన్న శిక్ష కేసు బుక్ చేసింది మర్చిపోయారా? మీరు చేసిన దందాలు, ఇసుక దందా, ఇసుక కాడి నుంచి, పలుగురాయి కాడి నుంచి, జామాయిల కాడి నుంచి అన్ని దందాలు మీరు చేసి మీరు ఇంకొకరి మీద నెడితే ఎట్లా? అదేవిధంగా ఈ యొక్క అలీబాయ్ గారు 24 పంచాయతీల్లో మీరు చేసిన అవినీతిని చెప్పడానికి మేము సిద్ధం. ప్రతి పంచాయతీకి ఇక్కడ ఇరువురు కాడి నుంచి మొదలు పెడితే జీకుండారెడ్డిపల్లి దాకా, తిమ్మారెడ్డిపల్లి కాడి నుంచి మొదలు పెడితే గణేశ్వరపురం దాకా, జడదేవి కాడి నుంచి మొదలు పెడితే ఎంబీ కాలనీ దాకా, ఎక్కడికైనా ప్రతి పంచాయతీలో మీ వల్ల నష్టపోయిన వాళ్ళు 10 మంది ఉన్నారు. ప్రతి పంచాయతీలో మీ వల్ల నష్టపోయిన ఆ 10 మందిని తీర్చడానికి మేము సిద్ధం. మీరు చర్చించడానికి మేము సిద్ధమా? మీరు ఎప్పుడైనా ఎనీ టైం మీరైనా సమయం ఇవ్వండి. ప్రతి పంచాయతీలో అదే పంచాయతీలో పోదాం, మేమందరం వస్తాం మీకోసం. మా మండల నాయకులు, మా కాకర్ల సురేష్ గారు, వాళ్ళు ఎవరు రామన్లే, మేము వస్తాం. మేము తెలుగు యువత తరపున మేము ప్రతి 24 పంచాయతీల్లో మీ యొక్క అవినీతి చిట్టాన్ని బయట పెట్టడానికి మేము సిద్ధం. దయచేసి గీతలు గీస్తామంటున్నారు, రండి. ఎక్కడ పిల్లా పేరులోనా, ఉప్పాగులోనా, ఎక్కడైనా గీత చూసినా మేము సిద్ధంగా ఉన్నాం. మీ గీతలు మీరు గీస్తారా అంటే మమ్మల్ని గీస్తే మీరు మొగోళ్ళైతే దాటండి. ఇదే మీకు హెచ్చరిక. దయచేసి పద్ధతిగా మీ పని మీరు చేసుకుంటే మంచిదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.